Hi friends, నేను సనీని. Welcome back to my YouTube channel Kirak Informations. ఆంధ్రప్రదేశ్ లో తెల్ల రేషన్ కార్డులు ఉన్న వారందరికీ సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అండి. ఏంటంటే అప్డేట్, ఆంధ్రప్రదేశ్ లో ration card ekyc గడువు అనేది ఏప్రిల్ ముప్పై తొమ్మిది ఉంది. అంటే ఇంకా మూడు రోజులు మాత్రమే టైం ఉందండి. ఈ గడువులోగా మీరు e-KYC పూర్తి చేసుకోవాలి. ఒకవేళ e-KYC పూర్తి చేయకపోతే రేషన్ సబ్సిడీ నిలిచిపోయే ప్రమాదం ఉందండి. సో వచ్చే నెల నుంచి కొత్త రేషన్ కార్డులు, రేషన్ కార్డుల్లో మార్పులు చేర్పులు, ఏటీఎం సైజులో క్యూఆర్ కోడ్ తో కొత్త రేషన్ కార్డులు ఇష్యూ చేయనున్నట్లు ఇటీవలే మనకి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలిపారు. సో మే నుంచి మన కొత్త రేషన్ కార్డులు జారీ చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది కాబట్టి ఇందులో భాగంగానే కొత్త రేషన్ కార్డులు జారీకి ముందు ఈ ration card ekyc ప్రక్రియను చేపట్టిందండి. ఈ e-KYC ద్వారా రేషన్ కార్డులోని సభ్యులందరూ కూడా ఆధార్ బయోమెట్రిక్ ధృవీకరణ చేయాలి. అసలు e-KYC ఎందుకు ప్రభుత్వం తీసుకొచ్చిందంటే ఈ e-KYC ద్వారా అనర్హులని, నకిలీ రేషన్ కార్డులను గుర్తించి తొలగించనున్నారండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సబ్సిడీపై అందించే రేషన్ అనేది అర్హులైనటువంటి పేదలందరికీ చేరడం కోసం అండ్ క్యూఆర్ కోడ్ కార్డుతో సభ్యుల వివరాలు సులభంగా కూడా వీళ్ళు తనిఖీ చేయొచ్చండి. సో ఇటు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ముందుగా మీరు రేషన్ దుకాణం డీలర్ వద్ద ఉన్నటువంటి లిస్టులో మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోండి. రేషన్ డీలర్ వద్ద e-KYC పెండింగ్ లిస్టులు ఉన్నాయండి. ఇందులో కానీ మీ పేరు ఉంటే రేషన్ షాప్ వద్ద కానీ, లేదా మీ సేవా కేంద్రాల వద్ద కానీ, లేదా గ్రామ వార్డు సచివాలయాల వద్ద కానీ మీ యొక్క బయోమెట్రిక్ అనేది అప్డేట్ చేసుకోండి. గతంలో ఐదు అంటే ఫైవ్ ఇయర్స్ లోపు కానీ పిల్లల్ని మీరు కార్డులో చేర్చుంటే వారి వయసు ఇప్పుడు ఐదేళ్లు పైబడితే ముందుగా వారికి ఆధార్ కేంద్రంలో బయోమెట్రిక్ నమోదు చేయించండి. ఆ తర్వాత రేషన్ షాపుల్లో మీరు e-KYC పూర్తి చేసుకోండి. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఇందులో ఐదేళ్లలో పిల్లలు కానీ లేదా ఎనభై ఏళ్ళు దాటినటువంటి పెద్దవాళ్ళకి కానీ ఈ e-KYC అవసరం లేదు. అంతేకాకుండా మీరు ఈ e-KYC పెండింగ్ లిస్ట్ మీరు ఆన్లైన్ లో కూడా మీ మొబైల్లో చెక్ చేసుకోవచ్చండి. అది ఏ విధంగా చెక్ చెక్ చేసుకోవచ్చు అనేది నేను ఒక వీడియో చేశానండి మా ఛానల్లో, దాన్ని మీకు డిస్క్రిప్షన్ లో కూడా పెడతాను. దాని ద్వారా కూడా మీరు e-KYC పెండింగ్ లిస్ట్ ని చెక్ చేసుకోండి. సో ఎవరైతే తెల్ల ration card కలిగి ఉన్నారో వాళ్ళందరూ కూడా e-KYC అనేది పూర్తి చేసుకోండి, గడువులోపు పూర్తి చేసుకోండి. సో తెల్ల రేషన్ కార్డే ఎందుకంటే మనకు అన్ని విధాలుగా కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఒక గ్యాస్ సబ్సిడీకి కానీ లేదా ఇతరత్ర సంక్షేమ పథకాలకు కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రతి సంక్షేమ పథకంలో కూడా ఈ తెల్ల రేషన్ కార్డునే ప్రామాణికంగా తీసుకుంటారు కాబట్టి. సో మరిన్ని అప్డేట్స్ అందించడం కోసం మాకు మీ సపోర్ట్ అండ్ లవ్ కావాలంటే విత్ లైక్స్ అండ్ కామెంట్స్. అంతేకాకుండా చూసేవారు ఈ వీడియోని చూసి వదిలేయకుండా మీరు లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. But don't forget to subscribe my YouTube channel Kirak Informations. Thank you.